జాగృతి జనంబాట కోసం కరుగుతున్న kavitha ఆస్తులు. ఆమె ఆదాయందారులని మూసేసిన అన్న కేటీఆర్, ఒంటరి పోరుకు రెడీ అయిన kavitha ఉన్న ఆస్తులు అమ్మి జనానికి చేరువయ్యే ప్రయత్నం. మొన్నటి వరకు ఆమె రాకుమారి, సీఎం బిడ్డగా ఆమె ఏం చెప్పినా చెల్లింది, యువరాణిలా వెలిగిపోయింది. కానీ పార్టీలో మెల్లగా ఆమె ప్రతిష్ట మసకబార్చే పనికి పూనుకున్నాడు కేటీఆర్. పార్టీ ఓటమి పాలు కావడం, తండ్రి ఫామ్ హౌస్కే పరిమితం కావడం, అన్నకే అన్ని అధికారాలు అప్పగించడం చకచకా జరిగిపోయాయి. పార్టీ ఫండ్కు సంబంధించిన వేల కోట్లకు చెక్ పవర్ కూడా అన్నకే ఇచ్చేశాడు కేసీఆర్. ఇక ఆమె ఆ పార్టీలో ఉండి కూడా గుర్తింపు లేకుండా పోయింది. ఆదాయం లేదు, ఉన్న దారులు మూసుకుపోయాయి. అందుకే సొంతంగా బయటకు వచ్చేసింది. త్వరలో కొత్త పార్టీ పెట్టేందుకు అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. అప్పటి వరకు ఆమె జాగృతి వేదికగా జనంబాట కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడు సమస్యల్లా ఆమె దగ్గర క్యాష్ లేకపోవడం, ఆస్తులున్నాయి, ఆదాయం లేదు. మరి కార్యక్రమాలు ఎలా నిర్వహించాలి? జనం వద్దకు వెళ్ళాలన్నా, ఆమెతో మమేకం కావాలన్నా కొన్ని నెలలు పడుతుంది. అప్పటి వరకు ఖర్చు పెట్టుకోవాల్సిందే. తనను నమ్మి వచ్చిన వారి వెంట తిరుగుతున్న వారి ఖర్చులు భరించాల్సిందే. మరి పైసలు ఎట్లా? అందుకే ఆమె అప్పటి వరకు సంపాదించిన ఆస్తులు అమ్మేస్తున్నది కొన్ని కొన్నిగా, మెల్లమెల్లగా. అంతా అనుకుంటారు ఆమెకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని, కానీ అక్కడ అంత సీన్ లేదని ఆమె వెంట తిరిగే వారికి అర్థమైపోయింది. సంపాదించిన ఆస్తులు అమ్మితే తప్ప బండి నడిచేటట్లు లేదని. ఇప్పుడు ఆమె చేస్తుంది అదే. తెర వెనక అంతా అనుకుంటున్నది ఒకటి, వాస్తవంగా ప్రాక్టికల్గా అక్కడ జరుగుతున్నది ఒకటి. చాలా దగ్గరగా ఉన్నవారికి మాత్రం ఆ కఠోర వాస్తవాలు తెలుస్తున్నాయి. నిజామాబాద్తో పాటు కొన్ని జిల్లాల్లో, హైదరాబాద్లో ఆమె పేరు చెప్పుకొని చాలామంది బీఆర్ఎస్ లీడర్లు ఆస్తులు కూడా పెట్టుకున్నారు. అందులో kavitha వాటా కూడా ఉందని ప్రచారం చేసుకున్నారు. kavitha బినామీలుగా చెప్పుకున్నారు. ఇప్పుడు అవన్నీ బయటపడనున్నాయి. ఎందుకంటే ఆమె ఆస్తులు ఎక్కడున్నా వాటన్నింటిపై క్లారిటీ రానుంది. ఉన్న ఆస్తులు అమ్ముకుంటే తప్ప ఆమె మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా జనం ముందు నిలబడలేని పరిస్థితి, పార్టీని నడపలేని పరిస్థితి, వచ్చే లీడర్లను ఆకర్షించలేదు. అందుకే పైసలు కావాలి. అవి కావాలంటే పోగేసిన ఆస్తులు కరిగించాలి. ఇప్పుడు ఆమె చేస్తుంది అదే.